ఎయిమ్స్ హాస్పిటల్ మంగళగిరి, All India Institute of Medical Sciences, జాతీయ ప్రభుత్వ ఆసుపత్రి. ఎయిమ్స్ ఆసుపత్రి రెండు వేల పద్దెనిమిదిలో సర్వీసులను ప్రారంభం చేశారు. తరువాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి పూర్తి స్థాయిలో పేషెంట్లు చూడటం కానీ, ఇన్పేషెంట్ కానీ ఇవన్నీ అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. భవిష్యత్తులో హెల్త్ సిటీగా, ఒక టౌన్షిప్గా ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని ప్రభుత్వం ఆలోచనగా చూస్తుంది. ఈ దిశగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు ఇక్కడ. గతంలో ఇక్కడికి నీటి సమస్య ఉండేది. ఎయిమ్స్ హాస్పిటల్ పరిధిలో nursing college, medical college, staff, ఆసుపత్రి, పేషెంట్లు వీళ్ళందరికీ సరిపోను మంచినీటి సౌకర్యం ఇప్పటి వరకు ట్యాంకర్ ద్వారానే చేస్తున్నారు. నీటి ట్యాంకర్ ద్వారా మంచినీటి సదుపాయం ఏర్పాటు చేశారు. అయితే ఎనిమిది కోట్ల రూపాయల ఖర్చుతో ఒక వాటర్ ప్రాజెక్టు ప్రారంభించారు. గుంటూరు కెనాల్ నుంచి వాటర్ని తీసుకొని ఎయిమ్స్కి అందే విధంగా ఒక ప్రాజెక్ట్ ఏర్పాటు చేశారు. ఎనిమిది కోట్ల రూపాయలు ఈ నిర్మాణానికి ఖర్చు అవుతుందని ఒక అంచనా వేస్తున్నారు. పనులు దాదాపుగా ఎనభై శాతం పైగా పూర్తి అయ్యాయి. భవిష్యత్తులో చూడండి, ఇది పంపులైనది. భవిష్యత్తులో వచ్చే డిసెంబర్ ఇరవై తారీఖు కానీ లేకపోతే జనవరి ఫస్ట్ కల్లా ఈ ప్రాజెక్ట్ ప్రారంభం చేయొచ్చని చెప్తున్నారు. సూపర్ స్పెషాలిటీ ప్రభుత్వ ఆసుపత్రి ఎయిమ్స్ ఆసుపత్రి అది. రెండు కొండల మధ్య ఈ ఆసుపత్రి కనిపిస్తుంది చూడండి. వార వారధ నుంచి కూడా బస్సులు వస్తాయి. అంటే విజయవాడ నుంచి, గుంటూరు నుంచి, మంగళగిరి నుంచి కూడా ఎయిమ్స్ ఆసుపత్రికి ప్రత్యేకంగా బస్సులు వస్తున్నాయి ఇప్పుడు. మంగళగిరి రైల్వే స్టేషన్ నుంచి కూడా ఆటో సర్వీస్ ఉంది. సమీప గ్రామాల నుంచి కూడా ప్రత్యేకంగా ఆటో సర్వీసులు ఉన్నాయి ఎయిమ్స్ ఆసుపత్రి మంగళగిరి. ఇరవై ఐదు లక్షల నీటి కెపాసిటీ గల ప్లాంట్ నిర్మాణం కూడా చేస్తున్నారు. త్వరలో అది పూర్తవుతుంది కూడా చెప్తున్నారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు ఇటీవల ఈ పనుల్ని పర్యవేక్షణ చేశారు. ఈ దిశగా పనులు వేగవంతం చేస్తున్నారు. యుద్ధ ప్రాతిపదిక మీద ఈ పనులు పూర్తి చేస్తారని కూడా చెప్తున్నారు. నీటి కొరత వల్ల పేషెంట్లు కానీ, ప్రజలు కానీ, సిబ్బంది కానీ, స్టాఫ్ కానీ ఎవరైనా సరే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందుల్ని గమనించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూచనల మేరకు ఈ ప్రాజెక్టు పనులు వేగవంతం చేస్తున్నారు. భవిష్యత్తులో ఎయిమ్స్లో నీటి కష్టాలు తొలగిపోతున్నాయి. ఎయిమ్స్లో నీటి కష్టాలు తొలగనున్నాయి. గుంటూరు ఛానల్ నుండి ఈ పైప్ లైను ఈ విధంగా త్రాగునీరు, రక్షిత మంచినీరు పథకం త్వరలో అమలు చేస్తారు.
వచ్చే జనవరి కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి అవ్వచ్చని చెప్తున్నారు. ఎయిమ్స్ రోడ్ల మధ్య ఈ డివైడర్లు ఉన్నాయి కదా, ఈ డివైడర్ల మధ్యలో గ్రీనరీ మొక్కలు కూడా మరింతగా పెంచుతున్నారు. ఇది కూడా ఒక సుందర నందనవనంగా ఒక పార్కులాగా అభివృద్ధి చేస్తున్నారు. రోడ్డుకి ఇరువైపులా ఇట్లా గ్రీనరీ పెంచడం వల్ల వాతావరణ కాలుష్యాన్ని కూడా తగ్గించమని చెప్తున్నారు. లోపల భాగంగా బస్సు వెళ్తుంది చూడండి. ఇది ఎయిమ్స్ నుంచి విజయవాడకి వెళ్ళిపోతుంది బస్సు. ఎయిమ్స్ హాస్పిటల్లో పేషెంట్లు దించి విజయవాడకి వెళ్ళిపోతుంది. విజయవాడ, మంగళగిరి, మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్, గుంటూరు, విజయవాడ ఇట్లా బస్సులు తిరుగుతున్నాయన్నమాట. బస్సు సౌకర్యం ఉంది, ఆటో సౌకర్యం కూడా ఉంది. మంగళగిరిలో ఎయిమ్స్ హాస్పిటల్ మీరు చూస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎయిమ్స్ మెడికల్ సర్వీస్ ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి పూర్తి స్థాయిలో ఓపీ సేవలు, ఇన్పేషెంట్ సేవలు, పరీక్షలు ఇవన్నీ చేస్తున్నారు. అన్ని రకాల పరీక్షలు కూడా ప్రస్తుతం చేస్తున్నారు. అతి తక్కువ ఫీజుతో రోగులకు వైద్య సదుపాయం చేస్తుంది ఎయిమ్స్. కేవలం ఆధార్ కార్డు చూపించి పది రూపాయల ఫీజుతో అడ్మిషన్ చేర్చుకుంటారు. ఓపీ సేవలు అందిస్తారు. మెరుగైన చికిత్స విధానం కోసం తక్కువ ఫీజులు తీసుకుంటారు. చాలా తక్కువ ఫీజులు తీసుకుంటారు. ప్రభుత్వ వైద్యశాల ఇది. జాతీయ All India Institute of Medical Sciences ఒక పరిశోధనా సంస్థ, మెడికల్ కాలేజీ, పేషెంట్లు చూడటం, ఓపీ డిపార్ట్మెంటు, ఇన్పేషెంటు, అత్యవసర సేవలు, స్కానింగ్ విభాగం, ఇట్లా అన్ని రకాల చికిత్సలు ఆసుపత్రుల్లో ప్రస్తుతం అందరికీ అందుబాటులోకి వచ్చాయి. ఒకప్పుడు సేవలు లేవు. ప్రస్తుతం అన్ని రకాల సేవలు కూడా లోపల చికిత్స విధానం అందిస్తున్నారు. ఇది ఒక విశేషమనే చెప్పాలి. తెలంగాణ నుంచి కూడా చాలామంది పేషెంట్లు ఇక్కడికి వస్తున్నారు. తెలంగాణ, ఆంధ్ర ప్రాంతం వారికి కేటాయించిన ఎయిమ్స్ హాస్పిటల్ మంగళగిరిలో ఉండటం విశేషమని చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ రోగుల కష్టాలు మరింత తొలగనున్నాయని కూడా చెప్తున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి వసతి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. లోపల ఒక తోటలోకి వచ్చామా అనే అనుభూతి చెందే విధంగా మొక్కల్ని పెంచుతున్నారు. పూల మొక్కలు, క్రోటన్ మొక్కలు ఇవన్నీ లోపల ఎయిమ్స్లో చూడవచ్చు. సువిశాలమైన ప్రాంతం, పచ్చని చెట్లతో స్వాగతం పలుకుతుంది ఎయిమ్స్ హాస్పిటల్. రెండు కొండల మధ్య ఎయిమ్స్ హాస్పిటల్ ముగ్ధ మనోహరంగా ఉంటుంది. ఎయిమ్స్ హాస్పిటల్ ఒక పార్కులాగా ఉంటుంది కానీ హాస్పిటల్లాగా కనిపించదు. అది ఇక్కడ ఎయిమ్స్ హాస్పిటల్ ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే కేంద్ర ప్రభుత్వం వారు నరేంద్ర మోడీ గారు ప్రత్యేక శ్రద్ధతో ఎయిమ్స్ హాస్పిటల్కి గ్రాంట్లు మంజూరు చేయటం, అభివృద్ధి చేయటం శుభసూచకమని చాలామంది చెప్తున్నారు. భవిష్యత్తులో ఈ మంచినీటి సమస్య కూడా తొలగిపోయినట్లయితే అన్ని సమస్యలు తొలగినట్లేనని ఇక్కడ ప్రజలు కానీ పేషెంట్లు కానీ చాలామంది చెప్తున్నారు. భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా ఈ హాస్పిటల్ని రూపాలంకరణ చేస్తారని, ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని కూడా చెప్తున్నారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు ఉండటం వల్ల పనులు వేగవంతం చేస్తున్నారు ఎయిమ్స్. ఈ డివైడర్లలో చెట్లను మరింత పూల చెట్లను కూడా పెడతారని చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ చెట్లు, ఈ చివర పూల చెట్లు కూడా పెట్టాలని ఒక ఆలోచనగా ఉంది. త్వరలో ఈ పూల చెట్లు కూడా అటు ఇటుగా పూల చెట్లను పెట్టాలని ఒక నవీకరణ చేయాలని కూడా ఆలోచనగా ఉందని ఇక్కడ అధికారులు చెప్తున్నారు. ఈ కొండ ప్రక్కనే ఈ వాటర్ పంప్ లైన్ వెళ్తుంది చూడండి. ఇది ఎయిమ్స్ హాస్పిటల్ మంగళగిరి, గుంటూరు జిల్లా.